ఉన్న ఒక్క కొడుకు మరణించాడు. నిజానికి దీని గురించి రామచంద్రమూర్తి హెచ్చరిక చేశారు మొదటిసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు. నువ్వు అదే పనిగా పంపిస్తున్నావు యుద్ధానికి వీరుల్ని, కానీ నీ ప్రేతకార్యానికి ఏర్పాటు చేసుకునిరా యుద్ధానికి అని చెప్పారు. తమ్ముడని చూడటం లేదు, కొడుకులని చూడటం లేదు, నువ్వు వరసగా యుద్ధానికి పంపిస్తున్నావు. ఇంతమంది మరణించిన తరువాత చిట్ట చివర నువ్వు మరణిస్తే నీకు ప్రేతకార్యం చేయడానికి ఒక్క కొడుకు మిగలడు. అప్పుడు నువ్వు పోయిన తరువాత ఇన్ని కొడుకులున్న నీకు ఏ తమ్ముణ్ణి నువ్వు వ్యతిరేకించావో ఆ తమ్ముడు చేయవలసి వస్తుంది. కాబట్టి ప్రేతకార్యానికి ఏర్పాటు చేసుకురా అంటే ఒక్క కొడుకుని మిగల్చుకో అని చెప్పాడు. ఆ ఒక్క కొడుకుని ఇంద్రజిత్తుని కూడా మిగల్చుకోకుండా ఆఖరివాడిగా పంపించాడు. ఇప్పుడు ఏమని ఏడ్చాడంటే, మమ నామత్వయా వీర గతస్య యమసాదనం ప్రేతకార్యాణి కార్యాణి విపరీతీ వర్తసి. ఇంతమంది కొడుకుల్ని కన్నాను, అందరూ వెళ్ళిపోయారు. ఇంద్రజిత్ నువ్వు కూడా వెళ్ళిపోయావు. యవరాజ్య పట్టాభిషేకం పొందిన వాడివి, ఎన్నో భోగభాగ్యాలు అనుభవించవలసిన వాడివి, దేవతల్ని కూడా యుద్ధంలో నిగ్రహించిన వాడివి. అటువంటి వాడివి నువ్వు నాకు ప్రేతకార్యం చేయాలి. అటువంటిది నీకు నేను ప్రేతకార్యం చేస్తున్నాను, ఎంత విరుద్ధమైన విషయం జరిగింది అని ఇంద్రజిత్ వెళ్ళిపోయాడు అనేటప్పటికీ ఒక్క కొడుకుని కూడా మిగల్చలేదు. ఇప్పుడు పైకి అనరు కానీ రాణివాసంలో ఉన్న స్త్రీలందరూ కూడా దేనికి ఏడుస్తారు? ఒక సరి అయిన కారణానికి యుద్ధం జరిగి చనిపోతే వీరమరణం పొందారు కొడుకులు, తండ్రికి బాసటగా నిలబడ్డారంటారు. ఇంతమంది రాణులుండగా ఒళ్ళు కొవ్వి కామంతో ఒక మహాపతివ్రతని ఎత్తుకొచ్చి కొడుకుల్ని యుద్ధానికి పంపించి బలిపెట్టినటువంటి భర్తని చూసి ఎదురుగుండా నిందించలేరేమో కానీ ఆ రాణులకు మాత్రం ఏం సుహృద్భావన ఉంటుంది, ఎంత అసహ్యించుకుంటారు. ఇది కదూ సీతమ్మ చెప్పింది, ప్రమాదానికి వెడుతున్నావు, చిట్ట చివరికి నీ భార్యలే నిన్ను ద్వేషిస్తారు. చపలం చలితేంద్రియం, మా భర్త చపలుడు, ఇంద్రియములు చెలించినవాడు, దాని కొరకు లంకనంతటిని పణంగా పెట్టాడంటారు. ఆ పరిస్థితి తెచ్చుకోకు అని చెప్పింది. అదే తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏ